మిషన్ తేడా వస్తుంది అన్న ముందు చెప్పాలా? 18,000, 18,000, 200, 200, 18,200, 300, 400, 500, 500, 600, 600, 700, 800, 800, 800, 19,000 100 రూపాయలు. ఏ సేటు నీది కాదు సేటు, అది నీది కాదు. ఉత్తి పాటలు అస్సలు పెట్టాను నేను ఈ మధ్యకాలంలో పెట్టాను ఎప్పుడన్నా?
ఈ మధ్య అంతకుముందు
ఇప్పుడు ఎంత 200 ఉందా సార్ గిరి కార్డు ఇది? 100ఏనా? 100 రూపాయలు 19,100, 19,100, 100, 100, 100, 150, 150, 200, 19,200, 200, 200, 19,200. నీకు వంతుంది కొంచెం కానీ 200 ఉంది నీకు అంతేగా. 200, 250, 250, 250, 300 నీ పెద్ద గిరి గారు. కానీ అంటే ఉమ్మరండి ఏం కాదు. 300 రూపాయలు 350, 300, 350 ఏం లేదండి. నిన్న మనం అది మీ వంతే వచ్చింది అది.
అది తినాలని ఇది తినాలని.
375, 375 చూసారా? 375 డబల్ నీకు ఉందా?
400. అక్కడ అక్కడ అక్కడ
ఇంటనే ఉన్నా నేను. 400 రూపాయలు 400 రూపాయలు 19,400, 400. అడుగు నీకే, నీకే పార్టీ 25, 25.
పాతిక. అక్కడ
ప్రకృతి పాటలు నేను పెట్టనండి.
ఉన్నది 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 లేదు.
25 అవునండి, 500, 19,500 రూపాయలు. ఏ కాదు, ఏదో గిరిగారు కొంచెం ఆలోచనలో ఉన్నాడు.
Once more.
19,500. ఏక్ దోడై పోనే తీన్ తీన్ బార్.